అందరికీ జై శ్రీరామ్ అండి. ఈరోజు వీడియో అయితే మాత్రం కార్లు ఉన్నవాళ్ళు ప్రతి ఒక్కరు చూడవలసిన వీడియో అండి. ఇదేంటంటే మీకు అంటే నాకు జరిగిన మోసమే అని నేను అంటాను. అది ఏంటనేది మీకు వీడియోలో చెప్తాను. ఇప్పుడు మనం కారు ఉంటే లాంగ్ డ్రైవ్ వెళ్తూ ఉంటాం కదా, గుళ్ళకో లేకపోతే ఇంకెక్కడికైనా ఎవరైనా ఇంటికి వెళ్తూ ఉంటాం కదా. అప్పుడు ఏంటి, మనం టోల్ ప్లాజా అంటే ఫాస్టాగ్ కడతాం కదా, ఆన్లైన్లోనే కట్టుకుంటాము. అయితే మనం వెళ్లకుండానే టోల్ ప్లాజాల్లోని మన డబ్బులు కట్ అయిపోతున్నాయి అన్నమాట. ఇప్పుడు ఆల్రెడీ ఉంటాయి కదా, ఇప్పుడు మనం ఒక 500 1000 కట్టుకుంటాం కదా ఫాస్టాగ్ లోని. ఇప్పుడు ఏమవుతుంది అంటే మనం వెళ్లకుండానే కట్ అయిపోతుంది. ఆ ఎందుకు కట్ అవుతుందో తెలియట్లేదు. మాకైతే అలాగే జరిగింది మొన్న ఆగస్ట్ 30, 31ని. అలాగే ఒకరోజు 125 రూపీస్ అయ్యింది. తర్వాత ఎంత 60 రూపీస్ అలా కట్ అయిపోయిందండి. అలాగే ఎన్ని జరుగుతున్నాయో తెలియట్లేదు. అంటే చూసుకున్నాం కనుక, అంటే మేము మెసేజ్ వస్తుంది కదా చూసుకొని ఏం చేశారు అంటే మా హస్బెండ్ అంటే వాళ్ళకి ఫోన్ చేశారన్నమాట. టోల్ ఫ్రీ నెంబర్ ఉంటుంది కదా, వాళ్ళకి ఫోన్ చేస్తే ఏమంటున్నారు అంటే ఫస్ట్ టైం సరిగా రిప్లై ఇవ్వలేదు అనమాట. తర్వాత మళ్ళా చేస్తే ఏమంటున్నారంటే 25 వర్కింగ్ డేస్ లోని మీ డబ్బులు మీకు వస్తాయి అని అంటున్నారు. ఈ లోపు మనం ఏంటి మర్చిపోతాం. అలాగా మొత్తం ఇండియాలోని ఎన్ని జరుగుతున్నాయో, ఎన్ని స్కామ్లు అవుతున్నాయో. అంటే ఇప్పుడు మనం వెళ్ళేము అంటే తీసుకున్నారు అంటే అర్థం ఉంది, కానీ ఊరికినే కదా ఇప్పుడు ఒక నెలలోనే అలాగా మేము చూసుకున్నాం కనుక, చూడకుండా ఎన్ని జరుగుతున్నాయో. అలాగా ఇప్పుడు ఓవర్లుక్ లోని మనం మెసేజ్ ప్రతిదీ చూడలేము కదా, అలాగా జరుగుతుంది. మీ అందరికీ తెలియాలని నేను ఈ వీడియో చేస్తున్నాను. ఇప్పుడు ప్రతి ఒక్కరు అడిగారు అనుకోండి, ఇప్పుడు టోల్ ఫ్రీకి ఫోన్ చేసి అడిగారు అనుకోండి, ఇలా కట్ అవడం తగ్గుతుందని చెప్పేసి నేను వీడియో చేస్తున్నాను. ఏముందిలే ఒక ఏంటి ఒక 100 రూపాయలే కదా, 125 రూపాయలే కదా అని అనుకుంటారు. అలాగే ఎంతమందికి ఇప్పుడు ఇంటికి ఒక కారు ప్రతి ఒక్కరికి ఉంది, ఫాస్టాగ్ ప్రతి ఒక్కరు కడతారు, ఎక్కడో ఒక దగ్గర టోల్ ప్లాజా దగ్గరికి వెళ్తారు. అలాగా ఇప్పుడు ఎన్ని ఎన్ని కట్ అవుతున్నాయో తెలియదు కదా, అలా ఎవరు పట్టించుకోవట్లేదని ఇలాగే చాలా డబ్బులు నొల్లేస్తున్నట్టున్నారు. అందుకని ఒకవేళ మీకు కూడా అలా జరిగింది అంటే మీరు ఫోన్ చేసి అడగండి, అడిగితే కొంతైనా తగ్గుతుంది కదా అని చెప్పేసి నేను ఈ వీడియో చేస్తున్నాను. మీరైతే లైక్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. ఎవరికైనా షేర్ చేస్తే ఏంటంటే వాళ్ళకి కూడా అంటే తెలుస్తుంది కదా, కారు ఉన్నవాళ్ళు అంటే ఆహా మాకు కట్ అయ్యిందని తెలుసుకుంటారు కదా, అప్పుడు వాళ్ళు కూడా కొంచెం అలర్ట్ గా ఉంటారన్నమాట. అందుకు ఒకవేళ మీకు కావాలంటే స్క్రీన్ మీద కూడా పెడతాను ఇప్పుడు మాకు కట్ అయినవి, మీరు కూడా చూడండి. చూసి మీకు అలా జరిగిందంటే ఫోన్ అయితే చెయ్యండి, చేసి అడగండి. ఇది ఈ రోజు వీడియో. మీ అంటే ఇలా జరిగిన మనకి జరిగిన మోసం అందరికీ చెప్తేనే కదండి వేరే వాళ్ళకి జరగకూడదని నేను ఈ వీడియో చేస్తున్నాను. Thank you. ఓం నమో శ్రీ వెంకటేశాయ.